మీరు చేసే అక్రమాలను ప్రజలకు సామాజిక మాధ్యమాలు చెబితే తప్పు. ఇప్పటికే మీ విర్రవీగే తత్వంతో సోషల్ మీడియా కార్యకర్తలందరినీ భయభ్రాంతులు చేయటం, అక్రమ కేసులు బనాయించటం, కొట్టటం, తిట్టటం, ఊర్లో ఉండనీయకుండా చేయటం, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోమని పారిపోమని బెదిరించడం లాంటి ఇప్పటికే చేస్తుంటే, ఈ రోజున రాజమండ్రిలో ఓ మాల సామాజిక వర్గానికి సంబంధించిన సామాజిక కార్యకర్త అయిన సాగర్కి దారుణమైన అవమానం జరిగింది. ఇది భావోద్వేగాలకు సంబంధించిన అంశం, మా మనోభావాలకు సంబంధించిన అంశం. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గవర్నమెంట్తో మాకు సంబంధం లేదు. ప్రభుత్వ అధినేతల యొక్క వైఫల్యాలను ప్రశ్నించే గొంతులను ఇలా పోలీస్ స్టేషన్లో పెట్టి అవమానపరిచి, బట్టలుప్పు తీసి, మహిళా కానిస్టేబుళ్లను కాపలాగా పెట్టి ఇంత దారుణమైన అవమానాలు చేసిన ఆ సిఐ మీద తప్పనిసరిగా చట్ట ప్రకారంగా జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కు కంప్లైంట్ ఇస్తాం, హ్యూమన్ రైట్స్ కమిషన్కు కంప్లైంట్ ఇస్తాం, ప్రభుత్వం డీజీపీకి కూడా కంప్లైంట్ ఇస్తాం. మాకేం డీజీపీ మీద నమ్మకం లేదు, ఎందుకంటే వారి సెంట్రిక్ గానీ అన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. వారే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మాట్లాడుతున్నారు, అలాగే ప్రవర్తిస్తున్నారు. ఎస్పీల స్థాయి వ్యక్తులు కూడా, ఓ బాధ్యతాయుతమైన ఐఏఎస్లు, ఐపీఎస్లు లాంటి వ్యక్తులు కూడా ఇంత దారుణంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి అడుగుతున్నాం. అంటే మీరు చేసిన తప్పుల గురించి మాట్లాడే హక్కు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో లేదా? మాట్లాడకూడదా? తప్పును ఎత్తి చూపకూడదా? మరి మీరు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండినప్పుడు రోడ్లు బాగలేవని, రోడ్లు గుంతలుగా ఉన్నాయని, రోడ్లు వేయమని రోడ్ల మీద మీ కార్యకర్తలు కూడా పండుకున్నారు కదా అడ్డంగా, బాగున్న రోడ్లను తవ్వారు కదా రాత్రులలో, ఎంతో అపహాస్యంగా సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేశారు కదా, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టమని డిమాండ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలో ఉంది. నిన్న అధికారంలో లేనప్పుడు జరగని నేరాలు ఘోరాలని సోషల్ మీడియా మాధ్యమాలలో స్వయాన ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఆ రోజున మీరు చేసిన అవమానాలు ఎలా మర్చిపోతాం? ఏం చెప్తారండి మీరు? ఆ పిల్లాడిని పట్టుకొని ఆ కుర్రాడిని పందిలాగున్నామని చెప్పి సిఐ బాజీలాల్ సంబోధిస్తాడు. ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కిందే వస్తుంది. తల నరుకుతానని చెప్పాడు, ఇది వైలేషనే. రైలు పైన పెట్టి తలకాయని కట్ చేస్తానని చెప్పాడు. ఇలాంటి పదాలు వాడిన ఆ సిఐని వెంటనే అతన్ని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. వ్యక్తిగత దూషణలు, కులం పేరుతో దూషణలు, చంపుతామని బెదిరింపులు, ఇదంతా కూడా పూర్తిగా దళిత వ్యతిరేక భావాజలం అణువణువున పుణికిపుచ్చుకున్న కూటమి ప్రభుత్వం పూర్తిగా లిమిట్స్ దాటిపోయింది. మేము కూడా దళిత సామాజిక వర్గాన్ని పూర్తిగా అడుగుతున్నాం, ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. మాలా మాదిగలకు, రెల్లి కులస్తులకి రాష్ట్రంలో జరుగుతున్న దారుణమైన అవమానాన్ని, మారణ కాండలను ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. మన ఇళ్లకు వచ్చిన పథకాలన్నీ ఏమైనా చెప్పి అడగమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల్లో అత్యధిక మంది లబ్ధిదారులు మాలలు, మాదిగలు, రెల్లి కులస్తులు అత్యధిక మంది లబ్ధిదారులు ఉంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు దళితులు ఆర్థికంగా బలవంతులు కాకూడదనే ఓ పన్నాగాని పన్ని వాళ్ళు స్కూటర్లు కొనుక్కోకూడదు, టీవీలు కొనకూడదు, వాళ్ళ సోఫాలు ఉండకూడదు, వాళ్ళ కరెంట్ ఉండకూడదు, వాళ్ళకి నీళ్ల కుళాయిలు ఉండకూడదు, వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదని ఓ కుట్ర పూరితమైన రాజకీయ వ్యవహార శైలికి ఈ రోజు నా సాగర్కు జరిగిన అవమానమే పరాకాష్ట అని చెప్పి అంటున్నాం. ఇప్పటికి అనేకమైన ప్రెస్ మీట్లు పెట్టి జనాలకు చెప్పాము. చాలా మందికి అపోహలు ఉండి ఉండొచ్చు, జరిగినాయో లేదో, ఏం చేస్తున్నారని. ఈ రోజు మీరు గమనించండి, పూర్తిగా ఫోటోలతో ఆధారాలతో సహా సాగర్ ముందుకొచ్చాడు. న్యాయం కోరుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులైన మాట్లాడే హక్కు, జీవించే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఎందుకు హరించిపోతుంది ఈ రాష్ట్రంలో ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. విఘ్నులైన వాళ్ళందరినీ అడుగుతున్నాం, దళిత సామాజిక వర్గాల్ని అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న దళిత నాయకులారా ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. మీరు నమ్మిన నాయకులు, మీరు అనుసరిస్తున్న నాయకులు, మీరు ఓట్లేయమని గ్రామాల్లో అడిగిన నాయకులు ఈ రోజు నా సాగర్ మీద జరిగిన దారుణమైన అవమానానికి సమాధానం ఎవరు చెబుతారో ముందుకు రమ్మని చెప్పి అడుగుతున్నాం. ఆ సాగర్ని తీసుకొని తప్పనిసరిగా చేయాల్సిన ఉద్యమాన్ని తప్పనిసరిగా ప్రజా ఉద్యమం చేస్తాం. దళిత సామాజిక వర్గంలో అవగాహన కల్పిస్తాం. మాలా మాదిగ రెల్లి కులస్తులకు జరుగుతున్న దారుణమైన అవమానాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ దారుణ మారణ కాండలకు పులుస్టాప్ పడాలని, దళిత నాయకత్వాలు ఆలోచించాలని, మేధావులు ఆలోచించాలని, వ్యాస రచన చేసే వాళ్ళు ఆలోచించాలని, మీడియా సోదరులు ఆలోచించమని చెప్పి సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.